అన్నమయ్య జిల్లాలో మొంథా తుఫాన్ ప్రభావం తీవ్రమవుతోంది. బంగాళాఖాతం నుండి ఆంధ్రప్రదేశ్ తీరం వైపు కదులుతున్న ఈ తుఫాను కారణంగా జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. భారత వాతావరణ విభాగం అంచనాల ప్రకారం అక్టోబర్ 26 నుంచి 29 వరకు నిరంతర వర్షాలు పడే అవకాశం ఉంది. రైల్వే కోడూరు, ఓబులవారిపల్లి, పుల్లంపేట, పెనగలూరు, చిట్వేలి మండలాల్లో ఇప్పటికే వర్షపాతం అధికంగా నమోదవుతోంది. చెయ్యేరు, గుంజన నది, పించా డ్యాం వద్ద నీటి ప్రవాహం ప్రమాద స్థాయికి చేరుకుంది. ఈ నేపథ్యంలో చిట్వేలి మండల తహసీల్దార్ మాట్లాడుతూ ప్రజల భద్రతే తమ ప్రథమ కర్తవ్యమని, మండల పరిధిలో ప్రతి పంచాయతీకి హెచ్చరికలు జారీ చేశామని తెలిపారు. అత్యవసర పరిస్థితుల్లో ప్రజలు టోల్ ఫ్రీ నెంబర్లకు కాల్ చేసి సహాయం పొందవచ్చని సూచించారు. తుఫాను ప్రభావం ఉన్న రోజుల్లో ప్రజలు ఇళ్లలోనే సురక్షితంగా ఉండాలని, చెట్ల కింద, విద్యుత్ స్తంభాల సమీపంలో, పెంకుటిళ్ల కింద నిలవకూడదని సూచించారు. పిల్లలు నదీ పరివాహక ప్రాంతాల్లో తిరగకూడదని, ఈత కొరకు నీటిలో దిగరాదని హెచ్చరించారు. తుఫాను ప్రభావాన్ని ఎదుర్కొనేందుకు అధికారులు ముందస్తు చర్యలు చేపట్టారని, చిట్వేలి మండల హైస్కూల్ను పునరావాస కేంద్రంగా ఎంపిక చేశారని, రాజంపేట ప్రధాన కేంద్రంగా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సిద్ధంగా ఉండి అత్యవసర సేవలు అందించేందుకు సన్నద్ధంగా ఉన్నాయని తెలిపారు. ప్రతి శాఖ, ఎంపీడీఓ, డ్వాక్రా, విద్యుత్, విద్యాశాఖ, ఆరోగ్య, పోలీస్ విభాగాల సిబ్బంది సమన్వయంతో ప్రజలకు తక్షణ సేవలు అందించేందుకు చర్యలు చేపట్టినట్లు వివరించారు. మండలంలోని ప్రతి గ్రామ సచివాలయ సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని ఆదేశాలు జారీ చేయబడ్డాయి. ఎవరికీ సెలవులు ఇవ్వలేదని, పరిస్థితులు పూర్తిగా అదుపులో ఉన్నాయని తహసీల్దార్ పేర్కొన్నారు. వాతావరణ మార్పులు తీవ్ర రూపం దాల్చే అవకాశం ఉన్నందున ప్రజలు అత్యవసరం అయితే తప్ప ప్రయాణాలు చేయవద్దని, తమ భద్రతకు ప్రాధాన్యత ఇవ్వాలని సూచించారు. ప్రజలకు ఎప్పుడైనా అవసరమైతే మేము అందుబాటులో ఉంటాం అని తహసీల్దార్ స్పష్టం చేశారు.
చిట్వేల్ మండలం మేజిస్ట్రేట్గా మీరు ఇక్కడ పనిచేస్తున్నారు. ప్రభుత్వం వారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం, వాతావరణ సూచికల ప్రకారం ఇప్పుడు చిట్వేలు మండల పరిస్థితి ఏంది?
నమస్తే అండి, నా పేరు స్పందన, చిట్వేలు మండల తహసీల్దార్గా వర్క్ చేస్తున్నా. ఇప్పుడు మనకి మన డిస్టిక్కి సైక్లోన్కి ఎల్లో అలర్ట్, ఆరెంజ్ అలర్ట్ ఇవ్వడం జరిగింది. సో ఆరెంజ్ అలర్ట్ ఇచ్చారని చాలా ఒక 3 డేస్, ఒక 4-5 డేస్ నుంచి ప్రిపరేటరీ మెజర్స్ స్టార్ట్ చేసేస్తున్నారు. కలెక్టర్ సార్ ఇంతకుముందు అలర్ట్ వచ్చినప్పుడే అందరినీ కంట్రోల్ రూమ్ అండ్ కావాల్సిన నెసెసిటీ రిక్వైర్మెంట్స్ అన్ని రెడీగా పెట్టుకోమని ముందే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో దానికి అనుగుణంగా మన మండలంలో కూడా ఏమైందంటే కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేస్తున్నాము. కంట్రోల్ రూమ్ నెంబరు ఆల్రెడీ publicise చేస్తున్నాం, మీడియాకు కూడా ఇచ్చున్నాము. అండ్ ఒకసారి
చిట్వేలు మండలం ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో మన యొక్క కంట్రోల్ రూమ్ నెంబరు గ్రామ సేవకుల ద్వారా కానీ విఆర్ఓల ద్వారా కానీ ఎటువంటి వాళ్ళకు సేవలు అందించాలని అనుకుంటున్నారు? ప్రభుత్వ ఆదేశాల ప్రకారం మీరు వాళ్ళకు ఎటువంటి సజెషన్స్ ఇచ్చారు?
అన్ని విలేజెస్లో టామ్ టామ్ వచ్చి ఎంపీడీఓ గారు విత్ సచివాలయం స్టాఫ్తో వేయించున్నారు. ఈరోజు మార్నింగ్ నుంచి కూడా అన్ని విలేజెస్లో టామ్ టామ్ వేయించున్నారు. ఏంటంటే అలర్ట్గా ఉండండి, మనకి మోతా సైక్లోన్ వల్ల ఎక్కువ వర్షపాతం వచ్చి రోడ్స్ బ్లాక్ అవ్వచ్చు, కానీ అన్నెసెసరీగా ట్రావెల్ చేయొద్దు అని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నాము. ప్లస్ కంట్రోల్ రూమ్ నెంబర్ని వైడ్లీ పబ్లిసైజ్ చేస్తున్నాము. సో వాళ్ళు ఏ మినిట్లో అయినా ఆ కంట్రోల్ రూమ్ నెంబర్కి కాల్ చేస్తే అది 24/7 వర్కింగ్లో ఉంటుంది. కంట్రోల్ రూమ్కి మనం ఎవ్రీడే 4 మెంబర్స్ స్టాఫ్ని వేస్తున్నాము. షిఫ్ట్లుగా వర్క్ చేస్తారు. సో 12 అవర్స్ ఇద్దరు, 12 అవర్స్ ఇద్దరు. సో ఎనీ టైంలో ఎవరైనా ఎనీ నీడ్ ఉంటే ఆ నెంబర్కి కాల్ చేయొచ్చు. కంట్రోల్ రూమ్ నెంబర్ వచ్చేసి 9618873255. ఈ నెంబర్కి ఎనీ నీడ్ మీకు ఉంటే అక్కడ రోడ్ బ్లాక్ అయినా కానీ లేకుంటే ఎక్కువ ఓవర్ఫ్లో అవుతున్నా కానీ మీరు ఉండే ఏరియాలో మీరు వెంటనే అక్కడికి ఈ నెంబర్కి కాల్ చేస్తే మీకు రెస్క్యూ టీం వెంటనే వస్తుంది. అండ్ గవర్నమెంట్ మనకు ఎస్డిఆర్ఎఫ్ టీమ్ని పంపించున్నారు రాజంపేట డివిజన్కి ఎస్పెషల్లీ. ఇప్పుడు ఎస్డిఆర్ఎఫ్ టీం వాళ్ళు కొద్దిసేపట్లో మన మండలం చూసుకోవడానికి వస్తున్నారు. ఎక్కడెక్కడ వల్నరబుల్ పాయింట్స్ ఉన్నాయి ముందే ఐడెంటిఫై చేసుకోవడానికి. ఇది కాకుండా మనం షెల్టర్ పాయింట్గా జెడ్పీ హై స్కూల్ చిట్వేల్ని చూజ్ చేసుకొని ఉన్నాము. ఎక్కడైనా ఒకవేళ ఇనండేట్ అయ్యే సిచ్యువేషన్ వస్తే అక్కడికి మనం రీహాబిలిటేట్ చేయడానికి అది చూజ్ చేసుకొని పెట్టుకొని ఉన్నాం. ప్లస్ మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఆల్రెడీ ఆర్డీఓ మేడం గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నారు. సో వాళ్ళు నెససరీ మెడిసిన్ అండ్ అంబులెన్స్ అవన్నీ రెడీగా పెట్టుకొని ఉన్నారు. అది కాకోకుండా మనం శానిటరీ ఇవన్నీ కూడా పెట్టుకొని ఉన్నాం. ఇంకా ఏఆర్డబ్ల్యూఎస్ వీళ్ళకి, పంచాయతీరాజ్ వాళ్ళకి అందరు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఆర్డీఓ మేడం గారు అండ్ కలెక్టర్ గారు ఇచ్చున్నారు. దాని ప్రకారం ఏంటంటే వాటర్ ట్యాంక్స్ అన్నీ ముందే ఫిల్ చేసి పెట్టుకోవాలి. ఒకవేళ ఎనీ వాటర్ పవర్ కట్ అయినా కానీ, వాటర్లో పైప్ లైన్స్ బ్రేక్ అయినా కూడా, వాటర్ సప్లైకి డిస్టర్బ్ అయినా కూడా ఒక 2-3 డేస్, 3-4 డేస్ సప్లై అందరికి ఉండడం కోసం ముందే అన్ని ఫిల్ చేసి పెట్టి ఉన్నారు. ఇంకా స్టాక్ కూడా ఎఫ్పి షాప్ స్టాక్స్ కూడా ఈ రోజు లోపల లిఫ్ట్ చేయడానికి అందరూ గట్టిగా ట్రై చేస్తున్నారు. ఎందుకంటే ఒకవేళ రేపు ఫ్యూచర్లో ఎక్కువ ఒక రానున్న 2-3 డేస్లో ఎక్కువ వర్షం పడి మనం స్టాక్ చేర్చలేకపోతే కష్టం అవుతుంది కాబట్టి. సో ఫుడ్ స్టాక్ కూడా పెట్టుకొని ఉన్నాం. ఇంకా అదే కాకుండా జేసీబీ వాళ్ళతో కూడా మనం మాట్లాడున్నాము. ఒక 4 జేసీబీ ఓనర్స్తో మాట్లాడి పెట్టుకున్నాం. మనం వాళ్ళకి ఏం చెప్పామంటే మనకి ఎప్పుడు నీడున్నా రెస్పాండ్ అయ్యి మనకి ఆ జేసీబీస్ని ప్రొవైడ్ చేయాలనేసి జేసీబీస్ అండ్ ట్రాక్టర్స్తో మనం మాట్లాడుకుని ఉన్నాం. మనం కాకుండా ఇంకా ఏపీఎస్పీడీసీఎల్ వాళ్ళు వుడ్ కటర్స్ పెట్టుకొని ఉన్నారు. వాళ్ళు ఇరిగేషన్ వాళ్ళు సంచులు, బ్యాగ్స్ కూడా పెట్టుకొని ఉన్నారు, ఒకవేళ ఓవర్ఫ్లో అయితే అది ఇమీడియట్గా కంట్రోల్ చేయడం కోసం. ఇవన్నీ measures district administration and divisional administration ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మనం ఫాలో అవుతున్నాం.
పోలీస్ శాఖ కోఆర్డినేషన్తో మీరు ముందుకెళ్తున్నారా?
ఇప్పుడు అయితే వాళ్ళని ఎమర్జెన్సీ కాంటాక్ట్ నెంబర్స్లో యాడ్ చేస్తున్నాము. ఎనీ నీడ్ వస్తే కాల్ చేస్తామని చెప్పున్నాము. ఇప్పుడు వరకు అయితే ఇంకా వాళ్ళ హెల్ప్ ఇంకా తీసుకోలేదు, బట్ ఇన్ఫార్మ్ చేస్తున్నాం.
ఈ ఎంపీడీఓ, మండలి ఎడ్యుకేషన్, అన్ని డిపార్ట్మెంట్లు అలర్ట్గా ఉన్నాయా?
యా, అలర్ట్గా ఉన్నారు. ఇప్పుడు ఎంపీడీఓ ఆఫీస్లో కూడా కంట్రోల్ రూమ్స్ ఓపెన్లోనే ఉన్నాయి. అండ్ వెలుగు అండ్ ఉపాధి హామీ వీళ్ళన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నారు. సో కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం, వాళ్ళ డిపార్ట్మెంట్స్ హెడ్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం వాళ్ళందరూ కూడా కంట్రోల్ రూమ్స్ ఓపెన్ చేసి 24/7 అవైలబుల్లో ఉన్నారు. వాళ్ళ నెంబర్స్ కూడా సర్క్యులేట్ చేస్తున్నారు.
గతంలో సంవత్సరంలో వర్షాకాలంలో జరిగిన సమస్యాత్మక ప్రాంతాలు ఏమన్నా గుర్తించారా?
యా, అట్లా ఐడెంటిఫై చేసినవి అయితే మనకి మెయిన్గా ఎప్పుడో 2005 are 7 year రేంజ్లో ఇల్లమరాజ్ చెరువు ఓవర్ఫ్లో అవ్వడం వల్ల అక్కడ చాలా పెద్ద ఇష్యూ అయింది. కాకపోతే ఇప్పుడు అక్కడ హై లెవెల్ బ్రిడ్జ్ ఏర్పాటు చేయడం వల్ల అదంత ఇష్యూ కాదు. ఇంకా మిగిలిన కొన్ని.